నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే Panchayat Season 4కి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చేసి మీరు దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొస్తాం. చిన్న క్వశ్చన్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లేటెస్ట్ అప్డేట్స్. సో స్టార్టింగ్లో ట్రైలర్లో పోయి మనకు అర్థమైపోతుంది ఎలక్షన్కి సంబంధించింది. అది కూడా ఓవర్ అంటే పోయి ఇద్దరు లేడీస్కి మధ్యలో పోటీలు చేస్తున్నట్టు అయితే చూపించారు అన్నమాట. సో దీంట్లో కొంచెం గివిలి స్టైల్ అయితే పెట్టారు. అండ్ ఇక్కడ ఒక రైతు అయితే, రైతు కూడా కాదు, కూరగాయలు అమ్మేటోని అయితే చూపిస్తారు. ఆలుగడ్డ అంటారు, మళ్ళా ఏమంటారు ఆ సమోసాలో ఉన్న ఆలుగడ్డ వాళ్ళది కానీ దానిపైన మైదా మాత్రం మాది అనేసి అయితే కొంచెం కాంట్రవర్సీ ఒక పర్సన్ అయితే మెయిన్గా చూసుకోరు, అతని చుట్టూ తిరుగుతుంది. ఏంది ఆ ట్విస్ట్ ఏంది అనేసి అయితే మనకు పంచాయత్ సీజన్ 4 అనేది తెలుస్తుంది. మధ్యలో మనకి ఎటైతే సీజన్ 3లో కొట్లాటలు అయినాయో సీజన్ 4లో కూడా అదే కొట్లాటలు అయితే నడుస్తున్నాయి అన్నమాట. సో చూడాలి ఏ సిచ్యువేషన్ ఎట్లా పోతుంది ఏందనేసి. ఇది దీని సీజన్ని ఎండ్ చేస్తారా లేకపోతే ఇంకొంచెం ఎక్స్టెండ్ చేసి కంటిన్యూ చేస్తారా అనేది అయితే తెలియదు. కానీ దీంతో పాటే ఎమ్మెల్యేది వాళ్ళది కొంచెం ఇంక్లూడ్ అని కూడా ఉంది, ఇంకొంచెం ఎక్స్టెండ్ అవుతుంది అనుకోవచ్చు. సపరేట్గా ఎలక్షన్ సీజన్ అనేసి కూడా పెడతారు అనమాట. సో దీంట్లో చాలామందికి గొడవలు, హైపు ఇంకా నడిచేటట్టు ఉంది. నాకైతే పోయి సాటిస్ఫైడ్ అనమాట. Panchayat Season 4 వస్తుంది అండ్ ప్రీవియస్ సీజన్ 3 ఎక్కడైతే అక్కడ నుంచి స్టార్ట్ అయితే కనిపించేటట్టుంది. ఓవరాల్గా మాత్రం సీజన్ 2కి అయితే వెయిటింగ్ బై సాటిస్ఫైడ్ ఉన్నా. ఇంకా కొట్టుడు, తిట్టుడు, డిఫరెంట్ స్టైల్స్, ఏడుపు, బాధలు అవన్నీ చూపించి అన్ని ఎమోషన్స్ అయితే పెట్టారు. పంచాయతీని సపరేట్గా ఎందుకు సీజన్ ఎందుకు ఎక్కువ హైప్ ఎందుకు ఇస్తున్నట్టు భయ్, ఒకటే జెన్యూనిటీ ఏంటంటే భయ్, వల్గారిటీ ఉండదు, న్యూడిటీ ఉండదు, తిట్టులు ఉండవు. ప్యూర్ విలేజ్లో ఎట్లయితే జరుగుతాయో ఆ పాయింట్ మీదనే కాన్సెప్ట్ చేసి తీసుకొచ్చారన్నమాట భయ్. నా సాటిస్ఫైడ్. ఇన్ కేస్ మీరు చూడాలి అనుకుంటే ఇట్లా మీరు జూన్ 24th అయితే వెయిట్ చేయాల్సిందే. అమెజాన్ ప్రైమ్లో ఈ వెబ్ సిరీస్ అయితే వస్తుందన్నమాట భయ్. సో అప్పుడు జూన్ 24 దాకా వెయిట్ చేయండి. I think Tuesday వస్తున్నట్టుంది, ఇంకా ట్యూస్డే రోజు వస్తుందన్నమాట ఇదే మంత్. అప్పుడు నేను మేబీ వెనస్డే రోజు రివ్యూ అయితే తీసుకొస్తాను. వెయిట్ చేయడానికి చిన్న రిక్వెస్ట్ అన్నమాట. ఎలా అనిపించింది రివ్యూ? నచ్చి మంచి చెప్పేసి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.